గురుగారు, నిత్య దీపారాధన ఎలా చేయాలి? అంటే దీపారాధన చేసేటప్పుడు చాలా తప్పులు జరుగుతూ ఉంటాయి. సో అవన్నీ కాకుండా నిత్య దీపారాధన ఎలా చేయాలి మనం?
మంచి ప్రశ్న వేశారండి. ప్రతి మానవుడు కూడా ప్రతి నిత్యము తమ ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండాలి. అది కూడా మనకు శాస్త్రం ఏం చెప్పింది అంటే, సాధ్యం త్రివర్తి సంయుక్తం మన్హినా యోచితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. మనకి శాస్త్రము ప్రతి మానవుడు కూడా ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తమున లేచి తన నిత్య కైంకర్యాలన్నీ కూడా పూర్తి చేసుకొని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో తన ఇంట్లో ఉన్నటువంటి దేవాలయ గృహమునందు కూర్చొని స్వామివారి యొక్క పటము ముందు ఈ యొక్క దీపం వెలిగించే ముందు ఐదు రంగుల ముగ్గులు వేసి పసుపు కుంకుమతో ఆ యొక్క ముగ్గును పెట్టి దాని మీద ముందు రోజు వాడినటువంటి దీపము కుందులు కాకుండా శుభ్రము చేసుకున్నటువంటి దీపము కుందులు పెట్టి దానిలో నేతి దీపము కానీ లేదా నూనెతో వేసినటువంటి దీపారాధన చేయాలి. దీపారాధన చేసినటువంటి ప్రతి మానవుడు కూడా శ్లోకము చెప్పుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపేన హరతే పాపం ప్రాతర్దీపం నమోస్తుతే అంటూ ఈ యొక్క శ్లోకాన్ని చెప్తూ, లేదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఆ యొక్క దీపారాధన చేయాలి. ప్రతి మానవుడు కూడా చేసేటువంటి తప్పేమిటంటే దీపారాధన చేసేటువంటి కుందులలో రెండు వత్తులు విడివిడిగా వేసి నెయ్యి కానీ నూనె కానీ వేసి ఒక దీపము కుందులో రెండు వత్తులు వెలిగించాలి. ప్రతి మానవుడికు తెలియకుండా చేసేటువంటి తప్పు, దీపం కుందులో కేవలం ఒక్క వత్తి మాత్రమే వేసి ఆ యొక్క దీపారాధన చేస్తున్నారు. అలా కాకుండా శాస్త్రంలో మనకి సాధ్యం త్రివర్తి అని చెప్పింది కాబట్టి రెండు వత్తులు వేసి ఆ యొక్క దీపారాధనను వెలిగించాలి. దీపారాధన చేసిన వెంటనే ఆ యొక్క దీపము కుందం కింద పసుపు కుంకుమ వేసి ఒక పుష్పాన్ని పెట్టి ఆ యొక్క దీపారాధన చేసి ఈ యొక్క శ్లోకాన్ని పఠించినట్టయితే ఆ ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర్యమంతా కూడా పోయి ధనవంతులవుతారు. అదే విధముగా సకల దేవతల అనుగ్రహము పొందుతారు.
గురుగారు, ఇప్పుడు మనం మాట్లాడుకున్న విషయంలో మనకి బ్రాహ్మీ ముహూర్తం అని వచ్చింది. దాని గురించి చాలా మంది పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. దాని యొక్క విశిష్టత ఏంటిది?
తప్పకుండా మంచి ప్రశ్న వేశారు. బ్రాహ్మీ ముహూర్తము అంటే సకల దేవతలందరూ కూడా స్వర్గలోకము నుండి భూలోకానికి వచ్చేసి నదులలో గంగా స్నానం ఆచరించి మళ్ళీ తిరిగి అనుష్ఠాలన్నీ కూడా పూర్తి చేసుకొని తిరిగి మళ్ళీ స్వర్గానికి చేరుకుంటారు. ఆ సమయంలో ఏ మానవుడైతే ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా శుభప్రదంగా జయప్రదంగా పూర్తవుతుంది. ఏ మానవుడైతే ఆ యొక్క బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి నిత్య కైంకర్యాలన్నీ కూడా పూర్తి చేసుకొని ఏ కార్యము చేసినా కూడా శుభప్రదంగా పూర్తవుతుందని శాస్త్రవచనము. ముందుగా విద్యార్థులు ఆ యొక్క సమయంలో లేచి ఆ యొక్క విద్యని అభ్యసించినట్టయితే మంచి విద్యావంతులు అయ్యి పరీక్షల్లో ఉన్నత స్థానంలో ఉండి మంచి ఫలితాన్ని పొందుతారు.